సూర్యుడిని చూసి పండు అని భ్రమపడి సూర్యుడిని మింగడానికి ప్రయత్నించిన బాల హనుమంతుడి గాథ మీకోసం.
Manrobo ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని తలచినంతనే సకల భయాలు తొలగిపారిపోతాయి. కొన్ని కథలు మనల్ని వెన్నాడుతుంటూ ఉంటాయి. పురాణ గాథల్లో ఒక నీతి ఉంటుంది, ఒక సాహసముంటుంది, ఒక అబ్బురముంటుంది. బాలహనుమంతుడి గురించి మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. మరోసారి తెలుసుకుందాం. ఈ తరం వారికి తెలియని వారికి ఈ గాథ అబ్బురంగా ఉంటుంది. బాలహనుమంతుడికి సంబంధించిన అత్యంత ప్రాచుర్యం పొందిన కథల్లో సూర్యుణ్ణి మింగడానికి ప్రయత్నించిన ఘట్టం ఒక్కటి. ఒకనాటి సూర్యోదయం వేళ ఉదయం బాలహనుమంతుడు గాఢనిద్రనుంచి లేవగానే అతనికి చాలా ఆకలివేసింది. పండ్లకోసం వెతుకుతుండగా ఆకాశంలో ఉదయిస్తున్న ఎర్రటి సూర్యుడు కనిపించాడు. ఆ సూర్యుడు ఒక పెద్ద పండులా, పండిన మామిడి పండులా అనిపించడంతో ఎలాగైనా దాన్ని తినాలని హనుమంతుడు ఆకాశంలోకి ఎగిరాడు. హనుమంతుడు వాయువేగంతో, అసాధారణ వేగంతో సూర్యుడివైపు దూసుకు వస్తుండటం చూసి దేవతలు ఆశ్చర్యపోయారు. అదే సమయంలో రాహువు సూర్యుడిని గ్రహణం పట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. కాని హనుమంతుడు తనకంటే వేగంగా రావడం చూసి భయపడి ఇంద్రుడి వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నాడు. లోకాన్ని రక్షించడానికి ఇంద్రుడు తన వాహనమైన ఐరావతంపై వచ్చి హనుమంతుణ్ణి వారించాడు. బాలహనుమంతుడు వినకపోవడంతో ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. ఆ ఆయుధం హనుమంతుడి దవడకు తగలడంతో ఆయన స్పృహ తప్పి పడిపోయాడు. అది చూసిన వాయుదేవుడు తన కుమారుడికి జరిగిన అన్యాయాన్ని చూసి ఆగ్రహించి లోకంలో గాలి వీచకుండా స్తంభింపజేశారు. గాలి లేక ప్రాణికోటి అల్లాడిపోవడంతో బ్రహ్మదేవుడు మరియు ఇతర దేవతలు వచ్చి వాయుదేవుణ్ణి శాంతింపజేశారు. హనుమంతుణ్ణి పునరుజ్జీవింపజేసి ప్రతి దేవత ఆయనకు ఒక్కో వరాన్నిచ్చారు. బ్రహ్మ ఏ ఆయుధంతోనూ మరణం కలగదని వరమిచ్చారు. ఇంద్రుడు వజ్రాయుధం వల్ల హనువు విరగడం వల్ల ఆయనకు హనుమంతుడు అనే పేరు స్థిరపడింది. సూర్యుడు తన తేజస్సులో వందో వంతును ప్రసాదించి శాస్త్రనన్నింటినీ నేర్పిస్తానని చెప్పాడు.
అలా ఆకలితో సూర్యుణ్ణి మింగబోయిన బాలుడు దేవతలందరి ఆశీస్సులతో అత్యంత శక్తివంతుడైన హనుమంతుడిగా మారాడు. ఇది బాలహనుమంతుడు సూర్యుణ్ణి మింగబోయిన గాథ. ఇలాంటి కథలు మన పిల్లలకు వినిపిద్దాం. పురాణాల పట్ల ఒక అవగాహన కలిగించే ప్రయత్నం. ఈ గాథకు సంబంధించిన వివరాలు, విశేషాలు తెలిస్తే తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ను చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయండి.